కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం, వ్యవహార లాభాలు, ధనలాభం ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే ఏమి చెయ్యాలి, దానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు గ్రహచార గోచార విషయంలో వీరికి శుభ చంద్ర యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ప్రతి పని అనుకూలంగా కాగలదు. ఎంతటి ఇబ్బంది అయినా ఆ యొక్క పని సాధించగలరు ఈరోజు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాల ద్వారా మంచి లాభాలు అనేటివి రాగలవు. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగం వారికి మంచి గ్రహస్థితి అనేది కలదు. అధికమైన ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ మరియు మోటార్ మెకానిక్ డ్రైవింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం గడపగలరు. మంచి ఫలితాలు కలిగి స్థిరమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే, వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రునికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అధికమైనటువంటి చెడు ఫలితాలు